సిరిసిల్ల బీఆర్ఎస్ అధ్యక్షులు సోదరులు ఆగా గారు ఇప్పుడే ఈ సమావేశం గురించి, జరుగుతున్నటువంటి ఎన్నికల గురించి చెప్పడం జరిగింది. దానికి ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని చెప్పని ఆనాడు పెద్దలు కేసీఆర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగినప్పుడు ఈ రహదారి వెంట వెళ్తుంటుంటే గోడలపైన పెద్ద మొత్తంలో ఆత్మహత్యలు అవుతున్నాయి, ఆత్మహత్యలు ఆపండి అని చెప్పి నినాదించినప్పుడు చెల్లించినటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో దేశంలో ఒక సమస్య పరిష్కారం కొరకు అంకిత భావంతో ఒక యాభై లక్షల రూపాయల నిధులను సమకూర్చి ధైర్యాన్ని చెప్పి తెలంగాణ రాష్ట్రం తెచ్చినటువంటి ఏకైక వ్యక్తి పెద్దలు కేసీఆర్ గారు. పదేళ్ల పరిపాలన మనం చూసినాం కేసీఆర్ గారి నాయకత్వంలో. కేటీఆర్ గారు దాదాపు ఐదారు సార్లు ఇక్కడ ప్రజలాదరణతో ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వామ్యమై రెండు వేల పద్నాలుగు ముందు సిరిసిల్లాలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఏంటిది, ఈ పట్టణంలో ఉండేటువంటి రూపురేఖలు ఏ విధంగా ఉండే, ఈ పట్టణ పరిస్థితులు ఏ విధంగా ఉండే, ఈ పట్టణంలో ఉండేటువంటి వాళ్ళు ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుండే. ప్రతిరోజు ఒక నిత్యకృత్యంలా ఆనాడు ఆత్మహత్యలు అనేటివి కనబడుతుండే. కానీ ఆత్మహత్యల నివారణ కొరకు చేతి నిండా పని కల్పించాలని, ఒక ఆత్మస్థైర్యంతో ఆత్మాభిమానంతో జీవించాలని చెప్పని బతుకమ్మ చీరలను ప్రవేశపెట్టినటువంటి భారతదేశంలో ఒక ఏకైక రాష్ట్రం తెలంగాణ. ఆ విధంగా ఒకవైపు సమస్యల పరిష్కారం ముందుకెళ్తూ పట్టణ సమగ్ర అభివృద్ధి కొరకు భారత ప్రభుత్వం ఈ దేశంలో ఉండేటువంటి పురపాలక సంఘాలకు అవార్డులు ఇచ్చిన సందర్భంగా సిరిసిల్లకు పలు పర్యాలు వచ్చినాయని చెప్పంటే ఇక్కడి ప్రజల ఆదరణతోని కేటీఆర్ గారు పలుమార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండి సిరిసిల్ల పట్టణంలో ఏర్పరిచినటువంటి మౌలిక సదుపాయాల వల్ల పట్టణ సమగ్ర అభివృద్ధికి నిరంతరం ఇక్కడ ఉండేటువంటి కౌన్సిల్కు అండదండలుగా ఇచ్చి ఇక్కడ ఉండేటువంటి చైర్పర్సన్లతో కలిసి కౌన్సిల్లను ముందుకు నడిపించి చేసిన కృషి ఫలితమే ఆ విధమైనటువంటి సౌకర్యాలు. దానికి భారత ప్రభుత్వం కూడా ముందుకు వచ్చి అవార్డు విషయం మనకు తెలిసిందే. మరి తిరిగి మళ్ళీ రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు పర్యాయాలు ప్రభుత్వం పరిపాలించిన తర్వాత కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళు అలవిగా నాములు ఇచ్చి రెండు వందల రూపాయల పింఛను రెండు వేల పర్సెంట్ కేసీఆర్ కన్నా మేము డబ్బులు ఇస్తాం నాలుగు వేలు అని చెప్పని అటు పింఛన్దారులకు కానీ, అటు దివ్యాంగులకు కానీ, మహిళలకు కానీ, యువతులకు కానీ, యువకులకు జాబ్ల విషయమే కానీ ఈ విధంగా ఆరు గ్యారెంటీల పేరు మీద నాలుగు వందల ఇరవై హామీలతో ముందుకు వస్తే సిరిసిల్ల, అదేవిధంగా కరీంనగర్, జగిత్యాల, కోరుట్ల, హుజూరాబాద్ ఉండేటువంటి ఓటర్లు మాకు అవకాశం ఇచ్చినా కానీ మిగతా వాళ్ళ అవకాశం ఇవ్వడం వల్ల రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఏర్పడ్డటువంటి ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఏవైతే మంజూరైన పనులు ఉన్నాయో ఏవైతే బిల్లులు పెండింగ్ ఉన్నాయో అవి చెల్లించుకుంటూ పనులను కొనసాగిస్తూ నూతనంగా వచ్చిన హామీలు అమలు కార్యక్రమం సంప్రదాయం మనం గత స్వాతంత్రం నుంచి మనం చూస్తున్నాం. నేను కూడా దాదాపు ముప్పై రెండేళ్లుగా రెండుసార్లు శాసనసభ్యునిగా, ఒకసారి లోకసభ సభ్యునిగా, నేడు శాసనమండలి సభ్యునిగా, రాష్ట్ర మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్నది. ఖాదీ బోర్డు చైర్మన్ కూడా పనిచేసిన. అనేక జీవోలు మాకన్నా ముందున్న వాళ్ళు తెస్తే వాటిని పరిష్కారం కొరకు ప్రభుత్వ పరంగా కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ చేసిన అనుభవాలు ఉన్నాయి. ఆ విధంగా ముందుకెళ్ళేటువంటి సంప్రదాయం ఉంటుండే. కానీ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఇచ్చిన జీవోలన్నీ రద్దు చేయడం జరిగింది. అది దుర్మార్గమైనటువంటి ఆలోచన ముందుకెళ్ళింది ప్రభుత్వం. అదేవిధంగా టెండర్లైన వాటిని కూడా ఆపడం జరిగింది. అది మంచి సంప్రదాయం కానే కాదు. అంటే వీళ్ళు తెచ్చిన అప్పులను సక్రమంగా వినియోగించక, స మౌలిక సదుపాయాలు కల్పించకపోవడం వల్ల, వాళ్ళ ఇష్టాను రీతిలో వాళ్ళు చెల్లింపులు చేయడం వల్ల ఇవాళ మున్సిపాలిటీలన్నీ కూడా తెలంగాణ ప్రాంతంలో పడకేసిన పరిస్థితి కనబడుతున్నది. గ్రామ పంచాయతీలను చూసినాం. గతంలో గ్రామ పంచాయతీలకు దేశంలో ఇరవై ఐదు ముప్పై అవార్డులు ఉంటే దాదాపు ఇరవై ఇరవై ఐదు అవార్డులు మన తెలంగాణకు వస్తుంటుండే. అంటే గ్రామాలలో ఉండేటువంటి మౌలిక సదుపాయాలను పెంపొందించడం వల్ల, గ్రామ పరిపాలనను పటిష్టపరచడం వల్ల, గ్రామీణ ప్రాంతాలకు నిధులు సక్రమంగా విడుదల చేయడం వల్ల చేసిన పనులకే అటువంటి అవార్డులు వచ్చేటువంటి పరిస్థితి ఉండే. అదేవిధంగా పురపాలక సంఘాలకు ప్రత్యేక నిధులను జోడించి పురపాలక సంఘాలు చేసేటువంటి పనులతో పాటు రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఇవ్వడం వల్ల పురపాలక సంఘాలలో మనం అనేకమైనటువంటి రహదారుల నిర్మాణమే కానీ, బైపాస్లే కానీ, సెంట్రల్ లైటింగ్లే కానీ, ప్రధాన కూడళ్లలో అనేక నిర్మాణ కార్యక్రమాలు కానీ జనాలకు అందించినటువంటి పరిస్థితి ఉండే. కానీ నేడు రెండేళ్ళుగా చూస్తున్నాం, ఏ ఒక్క పనిచేసిన పాపన కాంగ్రెస్ ప్రభుత్వం పోవడం లేదు. కనుక వాళ్ళకు కన్ను విప్పే విధంగా ఉండాలని చెప్పంటే రెండు పర్యాయాలు ఏ విధంగా అయితే పురపాలక సంఘాన్ని ఇచ్చి మూడోసారి ఎన్నికలకు పోతున్నామో, మీరు మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ పార్టీకి పెద్దలు కేసీఆర్ రాష్ట్రంలో ముందుకు వచ్చేటువంటి కేటీఆర్ గారి యొక్క మా నాయకులందరూ ముందుకు వచ్చేటువంటి కౌన్సిలర్ను గెలిపించండి అని చెప్పని మా వాళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేయడానికి, గతంలో నాకు స్వర్గీయ చెన్నమనేని రాజేశ్వరరావు గారు ఉన్నప్పుడు తొంభై ఆరులో ఎంపీగా అవకాశం ఇచ్చారు. ఇచ్చిన అవకాశం అనుగుణంగా ఎవరైనా కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏమైనా సమస్యల పరిష్కారం పాటుపడాలనుకుంటాం, అదేవిధంగా సదుపాయాలు కల్పించాలనుకుంటున్నాం. ఆనాడు పెద్దపల్లి నిజామాబాద్ రైల్వే లైన్ కావాలని చెప్పి అనుకున్నప్పుడు ఫేజ్ వన్లో కేవలం కరీంనగర్ వరకే ఉంటే జగిత్యాల వరకు తీసుకెళ్ళిన విషయాన్ని కూడా మరి మీకు మనవి చేస్తున్నా. ఆ తర్వాత ఫేజ్ టూలో నిజ జగిత్యాల నిజామాబాద్ తీసుకుపోయినాం. కరీంనగర్ జిల్లాలో ఉండేటువంటి ఫోన్ల సౌకర్యం భారతదేశంలోనే మొట్టమొదటి ఆర్ఎస్ఎస్ ఆనాడు జిల్లా అంతా కూడా ఒక యూనిట్ ఇచ్చినటువంటి పరిస్థితి, ఆనాడు ఉన్నటువంటి అవసరాలకు అనుగుణంగా. దానికి తోడుగా సిరిసిల్లాలో ఉండేటువంటి టెక్స్టైల్లో సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీ వేస్తే దాని ఎగ్జామ్షన్ కూడా ఇప్పించడం జరిగింది. అంటే తీసుకున్నటువంటి బాధ్యతకు అనుగుణంగా ప్రజలకు సేవ చేయలేనటువంటి భావన ఉన్నటువంటి వ్యక్తులుగా పెద్దలు కేసీఆర్ గారు, కేటీఆర్ అదేవిధంగా ముందుకెళ్ళే విషయం మనకు స్పష్టంగా కనబడుతుంది. తిరిగి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వెళ్ళి మనం కట్టేటువంటి పన్ను ద్వారా, తెచ్చేటువంటి అప్పుల ద్వారా ఏ బడ్జెట్లో అయితే వాళ్ళు మనకు అన్యాయం చేస్తున్నారో, ఏ సంక్షేమం అయితే వాళ్ళు విస్మరించి పరిపాలన చేస్తున్నారో, ఏ అభివృద్ధి వాళ్ళు చేయడం లేదో, తిరిగి మళ్ళీ అభివృద్ధి పథంలో నడవాలన్నా, సంక్షేమ కార్యక్రమం అందాలన్నా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనువిప్పు కావాలన్నా కానీ మరి కేటీఆర్ గారు చేసినటువంటి సమగ్ర అభివృద్ధికి తోడుగా ఇక్కడ ఉండే ప్రతి ఓటర్ మాషాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, మా కౌన్సిలర్ని ఆదరించండి, కౌన్సిల్ తీసుకురండి. కౌన్సిల్కి వెళ్ళి ఇక్కడ ఏదైతే ఏ ఓటర్లు అయితే నన్ను ఎమ్మెల్సీగా చేసిండ్రో వీళ్ళకు నేను కూడా అండదండగా ఉంటా. మీరు మీకు రుణం తీసుకునే విధంగా మేము కార్యక్రమాలు చేస్తున్నాం. కేటీఆర్ గారిని మరింత బలోపేతం చేయాలని చెప్పాలి, ఇక్కడ ఉండే నాయకత్వానికి అండదండ ఇవ్వాలని చెప్పని ఓటర్ మాషాలను విజ్ఞప్తి చేయడానికే ఏ శ్రేణులు అయితే మా వాళ్ళు ఇవాళ ప్రతి వార్డులో ఉండి, నేను ఈరోజు ముప్పయో వార్డుకు అదేవిధంగా పదకో వార్డుకు వెళ్ళినప్పుడు పెద్ద ఎత్తున ప్రజల ముందుకు వచ్చారు. వాళ్ళందరూ చూసినటువంటి వాళ్ళ యొక్క ముఖాలలో కేసీఆర్ గారి మీద నమ్మకంగా అనుగుణంగా తిరిగి మళ్ళీ తెలంగాణలో కేసీఆర్ గారి ప్రభుత్వం రావాలా, సమగ్ర అభివృద్ధి జరగాలి, సామాజిక న్యాయంతో ముందుకెళ్ళాలి, సంక్షేమ ఫలాలు మరింత అందాలని చెప్పన్న వారి నాయకత్వం అనేటువంటి భావన కనబడుతున్నది. ఐదారు సార్లు కేటీఆర్ గారు గెలిపించినటువంటి విశ్వాసంతో వీళ్ళను మరింత ముందుకు భావన కనబడ్డది. కనుక నాకు నూటికి నూరు వాళ్ళు తెలంగాణ ప్రాంతంలో ఉండేటువంటి కార్పొరేషన్లలో, పురపాలక సంఘాలలో అత్యధిక స్థానాలలో గులాబీ జెండా ఎగరేస్తుంది. అందులో మొట్టమొదటి సిరిసిల్ల అని చెప్పని భావిస్తున్నా. అది కృషి చేస్తున్నటువంటి మనవాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఏ విధంగా అయితే మనం గత ఎన్నికలలో మాట ఇచ్చి తెలంగాణ సాధిస్తా అని చెప్పినటువంటి నాయకుని వెంట ఉండి తెలంగాణ సాధకునిగా భారతదేశంలో వారి నాయకత్వంలో సాధించినటువంటి శ్రేణులు, తెలంగాణ సమగ్ర అభివృద్ధి గురించి నిరంతరం పాటుపడ్డటువంటి శ్రేణులు మరింత ఉత్సాహంతో దిగ్విజయంతో ముందుకెళ్లాలని చెప్పని, తిరిగి మన ప్రభుత్వం రావడం ఖాయం. ఏ పార్టీ అయితే, ఏ నాయకుడైతే మాట ఇచ్చి ప్రజలు తప్పు తప్పించుకుంటాడో అటువంటి నాయకుని క్షమించేటువంటి విషయం తెలంగాణలో మనం చూసినాం. ఎట్టి పరిస్థితులలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కనువిపోయే విధంగా మనం కార్యక్రమాలు తీసుకోవాలా. దానిలో భాగంగానే ఈ పురపాలక సంఘంలో అత్యధిక స్థానాలు సాధించాలని చెప్పని కోరుకుంటూ, ఇక్కడ ఉండేటువంటి కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు ఇప్పుడే చూసిన దారి వస్తుంటుంటే బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి అయ్యిండు, సంతోషపడ్డ ఒక బలహీన వర్గాల బిడ్డ మన కరీంనగర్కి వెళ్ళి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, కేంద్ర మంత్రి అయ్యిండు, మనకు న్యాయం జరుగుతుందని చెప్పని. ఇక్కడ టెక్స్టైల్ పార్కు ఒకనాడు ఇతర ప్రాంతాలకు వెళ్ళి ఇక్కడికి వచ్చి నివాసం ఉండి పనులు చేసుకొని పుట్టగడుపుకునేటువంటి వాళ్ళు ఈ కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వల్ల, కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అభివృద్ధి కార్యక్రమాన్ని మర్చిపోవడం వల్ల తిరిగి ఇక్కడికి వెళ్ళి తిరిగి వాపసు పోతున్నారు అని చెప్పంటే మళ్ళీ బాధ కలిగే విధంగా వాళ్ళ యొక్క నాయకత్వం ఉంది. ఇప్పటికైనా వాళ్ళు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరైన విధంగా ఒళ్ళు దగ్గర పని చేయాలని చెప్పంటే మన దగ్గర ఉండేటువంటి ప్రధానమైనటువంటి ఓటు అనే ఆయుధం, ఈ ఆయుధాన్ని ఉపయోగించుకుందాం, ఈ ప్రభుత్వాల మెడలు వంచుదాం, మనం అనుకున్నటువంటి పనులు చేసుకుందాం. దానికి మన కేటీఆర్ గారిని మరింత బలోపేతం చేయాలని చెప్పని, కేసీఆర్ గారి శ్రేణులు నడుస్తున్నటువంటి కృషి మరింత ఫలించాలని చెప్పని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.